అమ్మవారు పార్వతి పదివేల దండమే. స్వామి ఆదేవి దండామా, భూదేవి దండామా, ఓరి ఆదేవి దండామా, భూదేవి దండామా, అయ్యో లోకల శంకారం నీకల దండామా, ఓరి దండము నారాయణ దాపరమందేమో, మా గురువు మిత్తేరా మూలకు దండామా, ఓరి ఎవరెవర ఎక్కాలలో, ఓరి అలగితే దాతాలలో, మేము చెప్పబోయే ఖాతాలోనా, ఓరి ఎన్ని తప్పులున్నా కానీ మీరు మన్నించి పోవాలయ్యా, మేము కాలుగచ్చ కట్టాలేదు, ఓరి కథల మందు దొరకాలేదు, మేము ఏమి నిలవలేదు రాజా, మేము ఎట్టి వల్ల ఉన్నాము రాజా, ఓరి చెప్పిన వల్లకేమో నా మేమెంత రాజా, ఏ రాఘవ రామ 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 సీతారామ రామ. ఓరి సత్యలోకం ఉన్నది, ఓరి శంకరుడు ఏలదా, ఓరి శివందూల కోటరా, అరే పార్వతి ఏలదా, ఓరి పంచనాయకిల్లురా, ఓరి ఎల్లమ్మారి ఏలరా, అరే మైసవారు పట్టమా, ఓరి బీరయ్యారి ఏలరా, చేలు భీమరాజు పట్టురా, ఓరి ఎక్కమారి ఏలరా, ఓరి అయ్యలారి పట్టమా, నా సరంగూడు ఏలరా, ఏలవాడు శంకరుడే ఓ నాయనా, నీకో 10,000 వందనాలే ఓ నాయనా. ఓం నమః శివాయ. ఏ ఏడుకమ్మ కూల తల్లి ఓ దేవత, మా యముల వాడపతి పోసు ఓ శివుడేరేది శివనందుల కోట, ఆగో శివుడేరేది శివనందుల కోట, పార్వతమ్మేరేది పంచాలిగిరే ఓ రామ రామ రామ. అరే శంకరుడి రా భార్యందులో రామ రామ, ఇయ్యా అమ్మవారు రా పార్వతీదేవి రామ రామ. జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి భవతమ్మ శాంభవి అమ్మలగన్న ముగులమ్మలగన్న మూల కుటుంబ జగమెరిగిన భూమాత, ఓరి అడవిల్లగా పార్వతీ రామ రామ, ఓరి అమ్మవారిగా పార్వతీ రామ రామ. పార్వతి పరమేశ్వరుని కళ్యాణమాడి పంచాదిగిరల్ల పార్వతే ఉన్నది. పార్వతి భక్తులు పరమేశ్వరుడి భక్తులు లోకము లోపల అనేక మంది ఉన్నారయ్యా. అందులోపల ఇందులోపల శివ పార్వతమ్మ భక్తులైన ఓరి అయ్యో రమో రఘవావ రామ, అయ్యో రమో రఘవావ రామ, ఓరి ఇక్కడికి దేవీరా, ఓరి అమ్మవారు శ్యామదేవీరా, ఓ రాజ్యం పెద్దారిలో పెద్దారున్నది, ఓ దేశం పెద్దారిలో పెద్దారున్నది, నా ఇక్కడికి దగ్గరున్నది,
ఓరి పట్టంలో బాల మరి ఎట్టున్నది. ఇక్కడికి దగ్గర భూలోక నగరము లోపల పట్టమే అటువంటి ఒక రాజ్యమైన రాజ్యమే భూపాల పట్టము. భూపాల పట్టమే రారాజు భూపాల మహారాజు. భూపాల మహారాజు భార్య పేరు రాజు. భార్య వేడికి భూపాల రాజు ఎట్లా పోతుండు? ఆడికెళ్ళి రాజురా,
ఆడికెళ్ళి రాజురా,
పోతా ఉన్నాడు,
పోతా ఉన్నాడు,
అరే వాడ వాడాలెల్లరా,
వారి వారి మేడాలెల్లరా,
అరే ఒడ్డు సవాలెల్లరా, భోగ వాడాలెల్లరా. అయ్యో రాజు పోతా ఉన్నాడే. నా దండి వాడు రాజు రామ రామ. అయ్యో రాజు పోతా ఉన్నాడమ్మ రామ రామ.
ఆడపిల్ల శ్యామలదేవి
అక్క మరదలు మంచిగుందా? మరదలు మంచిగుందా? స్వామి రాంగా ఎరడవెల్లి కాడ బలలు అంచులు వరగాలి ఇక.
భర్త వచ్చి రాకడ కళ్ళ చూస్తున్నది నా తల్లులారా.
ఎవరు రమ్మన్నారు?
మరి నాద నాకు ఎవరయ్యా
చలో చలో.
నాద నీకు ఎవరయ్యా పైన పెట్టరాదే
అరే వా చూస్తురా నా బెన్ను
కుడి పాదం దేవుడా, మరి కుడి కుళ్ళ శ్యామల
దేవి
పైన పెట్టారా శ్యామల మరి కుడి కున్నది వల్లి ఓ దేవుడా.
దేవి రామ రామ నీకన్నా ఎక్కువనే రామ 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 నాకెవరున్న రామ రామ రామ. అయ్యోని బామరో,
ఓ దాయి దాయి బామరా,
ఓ దాయగల్ల బామరో, ఓ సీరియల్ లేకనా చిన్న పోయి ఉన్నవా?
ఓ ఆహా
రామ రామ లెక్కలేక బాయే రామ బామ ఒక్కటే కరమా బామ బామ కోరుకుంటే బామ బామ నేను కొండాలిస్తానే బామ బామ అడుగుతుంటే బామో బామ నా కట్ల వర్ణం ఇస్తా బామ.
బాధ నాకు ఒకటేనండి. ఏమి చేసుకోవాలి?
ఒరవరే అవునంటావా కాదంటావా కాదంటావా పొమ్మంటావా?
అవునంటావా కాదంటావా లేదంటావా పొమ్మంటావా?
దేవి అవునంటావా కాదంటావా లేదంటావా పొమ్మంటావా?
అవునంటావా కాదంటావా లేదంటావా పొమ్మంటావా?
శ్యామలదేవి
నువ్వు లెక్క పెట్టి కోరుకో ఒకటి.
నువ్వు లెక్క పెట్టి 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 లెక్క పెట్టి
అంటావా రేపంటావా ఎల్లుండంటావా అసలు అంటాడావో చిలగా 101.
లెక్క పెట్టి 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 కోరుకో 101 నువ్వనగోరావు
నువ్వే రావు
బొమ్మ కాదు అనాను లేదు అనాను.
కాదు అనాను లేదు అనాను కాలు ఉండే ఓనాలు నాకు పెట్టుకోని సొమ్ములుండే ఓనాలు మరి జాగా జమీను ఉండే ఓనాలు.
లేదని వరకల రారాజుకు గుండెలు గుబిల్లు అనే కార్యాలు జల్లు అనే నల్లగుండె వలిగి నాలుగు భాగాలయ్యింది. నా భార్య ఏనాడు ఏమి కోరలేదు. ఇవాళ సంతానము కావాలని సకల పోరు పెడుతుంది. సంతాన ఫలము కావాలని కన్నీరు మున్నీరు తిస్తుంది. భార్యను ఏడిపించినోడు భర్త కాదు, భార్యను ఇబ్బంది పెట్టినోడు మొగోడు కాదు. దేవి నువ్వు ఏడితే లాభం లేదు, తుడితే లాభం లేదమ్మా. ఇప్పుడే పోదామని ఇళ్ళ ధనమంతా బండ్లలో పోసుకొని బండికి బారెట్లు కట్టుకొని బంగారు గొలుసులు వేసుకొని ఏ దేవుడి కన్నా మొరరాకపోతే ఏ దేవుడన్నా మన బాధ. కాశ పోసింది, గురేవన్న రేఖ గుంజుముళ్ళు పెట్టింది. పెసరగా బొబ్బర్లు పెనిండ సొమ్ములు, నువ్వుగా బొబ్బర్లు నూటొక్క సొమ్ము, కాకరకాయ బొబ్బర్లు కలనొక్క సొమ్ము, అన్ని సొమ్ములు వేసి అద్దము లోపల సూత్రసారి పేరు మెడ లోపల వేసుకొని పువ్వులు బండారు పూజా సామగ్రి పట్టుకొని నా భర్త రమ్మన్నాడు పోదామని ఇళ్ళ తలమంతా బండల్లో పోసుకొని భార్య భర్తలిద్దరైనా దొరికితే సంతాన ఫలం దొరికితే మరి అత్త మడివిన మన ప్రాణం మీద పర్వాలేదు, మా జీవనం మీద పర్వాలేదు అని బండ్లు కొట్టుకొని బండ్ల మీద బయలుదేరి దానం చేసుకుంటా భార్య భర్తలు ఇద్దరు బయలుదేరైనా అడవిల్ల ఒక బాయి
రాజన్న కోడే మక్కులవాడ అబదామ కొల్లవాడ అబదామ కొల్లవాడ వెలవని వల్లయ్యో అబదామ కుల పార్వతి తొలగలోన గంగమ్మ పక్కల్లా పార్వతి స్తంభాన కోడేలయ్యా స్తంభాన కోడేలయ్యా లింగాన రూపాయో స్తంభాన కోడేలయ్యా ఏ కొండలు నీ ఉన్నావో నీ కొండ కస్తున్నా ఏ కొండలు నీ ఉన్నావో వాళ్ళు పాల హలివెలి మంగ వాళ్ళు పాల హలివెలి మంగ దాపాల పదమాల వాళ్ళు పాల హలివెలి మంగ.
కలకల కలకల కల తాడ పెట్టుకుంటా. ఇప్పటికాని ఎప్పటికాని తల్లులారా ఆడవాళ్లకు అమ్మ అన్న పిలిపించుకోలేకపోతే అసలు జీవితానికి అర్థమే ఉండదు అంటారు. సంతాన ఫలము లేకపోతే ఆడవాళ్ళు కాని మగవాళ్ళు కాని సచ్చిన్నాడు సర్గం బోన్ తొగుండదంట. కొడుకులు పుట్టాలని తల్లి కోరుకుంటది, తండ్రి కోరుకుంటాడు. బిడ్డలు పుట్టాలని తల్లిదండ్రి కోరుకుంటారు. కొడుకు పుడితే కొడుకు తినంగా పెట్టకున్న కొడుకు, తాంగా పోయకున్న కొడుకు సచ్చిన్నాడు పెట్టేది తలగొర్రాయి తప్ప మరోటి కాదు. బిడ్డలు పుట్టాలి బిడ్డలు పుట్టాలని కోరుకుంటాడు. మందులే వద్దనున్న మాయల మత్తుల మందులే వద్దనున్న ఉత్తరాన ఊటు ఏరు దక్షిణాన తాము ఏరు పనమటోన పత్తి ఏరు తూరు పూన తుంగ ఏరు ఏము ఏరు ఇప్ప ఏరు ఏము ఇప్ప చేదు ఇప్ప ఏము చేదు మాగ చేదు ఏం మగ నల్ల మగ ఏముడల్ల పది నెలల ఏం పందు ఊర బందు ఏం బురు బొమ్మ నూరు ఏం బొమ్మ తోలు బొమ్మ ఏం తోలు తిరగ తోలు ఏము తిరగ కారనిక ఏము కార ఎండు కార ఏమెండు తీమ ధరపూరి గంగల ఊరవు తీసుకొచ్చి పప్పు పప్పున లేబట్టి ఏం పప్పు బండి పప్పు ఏం బండి కోడి మంట ఏం కోడు మంత కోడు ఏం మంతం తాడు మంతం ఏం తాడు పోతాడు ఎవడి బట్టని ఏం బట్ట మల్లె బట్ట ఏం మల్లె బొట్టు మల్లె ఏం బొట్టు రైతు బొట్టు ఏం రైతు పిండి రైతు ఇవన్నీ మూటగట్టి రోడదంచి 7 ముద్దలు ఎల్లగట్టి 26 నిమ్మకాయలు 33 కోడిగుడ్లు ఇవన్నీ మూటగట్టి రోడదంచి 7 ముద్దలు ఎల్లగట్టి వాడి వల్ల కరికల్ల మందు వద్ద రమ్మట రవాలరా బొమ్మట పోవాలరా.
రమ్మడ రావాలరా పొమ్మడ పోవాలరా.
చలకాడంగా మాతలు కూడా పెట్టినాడే ఒంటి కడ దేవుడు ఉండే ఓలారని చాముండే పడుసువాడు దేవుడు ఉండే పాలాగాకి సందా ఉండే మాటలు మంత్రములు మరియు చెట్లాది ఏము కూడా చదువుకొని ఒళ్ళు మీద పట్టుకున్నాడా తనాత, ఒళ్ళు మీద కట్టుకున్నాడా తనాత. పుట్టు పుట్టు అంటే నమ్మా తనాత, మరి పుట్టబట్టరా తనాత, ఓరి మూడడి గడ్డాలు పుట్టరా తనాత, అయ్యో జాలి మీసాలు పుట్టరా తనాత. ఎడమై సంకలో ఎదుమట్ట ఎండు జోలే, ఆ కూడి సంకలో పందమట్ట పైడి జోలే, నిక్కలాసూల ఉన్నదో తనాత.
సక్కడొక సంగమయ్యరా సత్యవతి దేవుడే స్వామి సంగమయ్యరా. ఆడికి ఏడవతా ఉన్నరా
రాగవాడు
నిల్వవాడే సంగమా
ఆ పరసువాడు దేవుడే
పాలగాకి సంగమా
గరగర గరగర గంటలు కట్టుకుంటే బొంబ శంకు పట్టుకుంటే స్వామి స్వామి దంగవయ్యరా దేవదంగవయ్యరా
సంగమయ్యరా.
దేవుడార పండేది కోరేము తిరిగేది దేశాలు ఉన్నాయి మాయ.
తిరిగే దేశాలు ఉన్నాయి.
రామకిట్టపురం కోతులు కొడివారం లంకల్ని నాసువెల్లి నాసువెల్లి కింద నవంపాట నాది బుద్ధుముత్తపేట పేర మల్యాల మల్యాల కింది గుడిపాట మాది.
నవ్వెలిగింది నవంపేట మల్లెల కింది గుడిపాట
నాది మధుటనుక పెళ్లి మాల రావణపేట పక్కనున్న కొల పల్లె మాది.
పక్కనున్న కొల్ల పెళ్ళ
మాల రమ్మంది రంపెల్లి పొమ్మంది కొల పెళ్లి అడ్డుదంతా నాది బతుక పెళ్లి నడుముంది రంగరావు
బతిక వెళ్ళి పెళ్ళి అయినా
నాది తక్కట తడేరి బుద్ధుడి బుత్కూరు గంట వేండున్నదే గంట గుర్తి.
గరస గుర్తి
నాది చిన్న హాసం పెళ్లి పెద్ద హాసం పెళ్లి నాగుల మల్లెల విలసారం.
విలసారం
ఓరి బౌపేట పది పెళ్లి కాళిక మరుపూరు ఎంత చక్కనూరు ఎలగందురా.
ఎంత చక్కనైన ఎలగందరా
అది లేచిపోతున్నది ఎలగందురా.
గోవింద గంగ
పెళ్లి అందమైన ఆనపురం మాది.
అందమైన వాడు పూర్వం
మాది కోనాయ పెళ్లి నాగాయ పెళ్లి పోరు పెట్టింది పోసెట్టి పల్లె.
శెట్టి పల్లె అప్పుడు బయటిందే
నాది మెప్పెన చెప్పెన నడువు నల్గొండ పడిలేని పదు నగరమే మాది.
పరస నగరమైనాది
నాది దుండ పెళ్ళట్టముల కోరింది కోరం గుట్టైన గుండన పెళ్ళి
గుండన్న పెళ్ళైనాది
మాది. నవ్వులుకుంటూ పల్లె కల మాది సెలంటైన శాఖ పెళ్ళి మాది.
చలంటైన చెక్క పెళ్ళైనాది
ఓరి మల్లరం మల్లరం అని మాది. నీ రాజ్యం ఎక్కడానే నా బిడ్డరో,
ఎక్కడ నా బిడ్డరా,
నీ దేశం ఎక్కడానే నా బిడ్డరో.
ఎక్కడ నా బిడ్డరా,
బిడ్డ ఏమో బాధలచ్చ బిడ్డ నా బిడ్డరో,
బిడ్డ నా బిడ్డరా,
నువ్వు వాసలు పట్టినావే నా బిడ్డరో,
రావే నా బిడ్డరా,
నీకచ్చిన కట్టమెందో నా బిడ్డరో.
నా బిడ్డరా,
బిడ్డ నాతోడు చెప్పరాదే నా బిడ్డరో.
నాతోని చెప్పరాదే నా బిడ్డరా,
శివసాగమయ్య అనుకున్నాడు నా బిడ్డ. నీ రాజ్యం ఎక్కడుంది బిడ్డ, దేశం ఎక్కడున్నది బిడ్డ, నీకు వచ్చిన కట్టమేంది బిడ్డ, ఎవరింటి బిడ్డవు నా బిడ్డ, ఏం బాధ వచ్చింది బిడ్డ, బిడ్డ నాతోడు చెప్పరాదే నా బిడ్డరో.
నాతోని చెప్పరాదే నా బిడ్డరా.
ఓ ఎంత మాట వరకు నాటు వచ్చాగా
ఇంత మాట వరకు నాడు
నా బిడ్డ, నీ ముఖం చూస్తుంటే నా బిడ్డ, నీ కడుపు లోపల పుట్టి అమ్మ నా పిలవాలన్న కాయసు నాకుంది నా బిడ్డ.
తండ్రి
కన్నా బిడ్డ
కన్నా బిడ్డ,
ఓరి ఇంత మాట వరకు రాజంగా అయ్యా స్వామి సంగా అయ్యా.
ఇంత మాట వరకు రా సంగమయ్యా, సంగమయ్యా,
ఓరి ఇంత మాట వరకు రాజంగా అయ్యా స్వామి సంగా అయ్యా.
ఇంత మాట వరకు రా సంగమయ్యా, సంగమయ్యా. అయ్యో
ఉన్నది నా బిడ్డ శ్యామలవ్వో. నా బిడ్డ శ్యామలవ్వ నీకు సంతాన ఫలం ఉన్నది నా బిడ్డ, నీకు సంతాన ఫలము లేదన్నట్టు కాదు నా బిడ్డ, నీకు సంతాన ఫలము బిడ్డ ఫలము నీకున్నది బిడ్డ. బిడ్డ నీకు ఫలము వడిగడితే బిడ్డ నీకు బిడ్డ బాలం ఓడి కడితే నా బిడ్డ, నీ బిడ్డ పుట్టినాక నా బిడ్డ, అటువంటి కళ్ళ బిడ్డ పుట్టినాక నా బిడ్డ, 10 ఏళ్ళు నా బిడ్డ, 11 ఏళ్ళు వడక ముందు నా బిడ్డ, అమ్మా నీ ప్రాణగండమమ్మ శ్యామలవ్వ.
అల్లో నీ బాలగండమమ్మ శ్యామలవ్వ,
అయ్యో నీ ప్రాణగండమమ్మ శ్యామలవ్వ,
అల్లో నీ బాలగండమమ్మ శ్యామలవ్వ.
నీ బిడ్డ పుడితే ప్రాణగండము నా బిడ్డరో,
ఆడ బిడ్డ కొడితే ప్రాణగండం నా బిడ్డరా,
నీ కొడుకు బాల మెత్త బిడ్డ నా బిడ్డరో.
ఆడ కొడుకు బాల ఎంత బిడ్డ నా బిడ్డరా.
నా బిడ్డ శ్యామలవ్వ, నీకు బిడ్డ బలమిస్తే నా బిడ్డ నీ పానం పోవుడు ఖాయం నా బిడ్డ. ఒకవేళ నా పానం వద్దు స్వామి, నాకు కొడుకు బలము గిట్ట కావాలంటే నా బిడ్డ, నీకు కొడుకు పుట్టినాక నా బిడ్డ అమ్మా నీ భర్త గండమమ్మ శ్యామలవ్వ.
అలా నీ భర్త కంటావమ్మా శ్యామలవ్వ.
ఓరి ఇంత మాట పలికినాడే సంగామా.
ఆడ ఇంత మాట పలికినాడే సంగా.
కన్న తల్లి శ్యామలదేవి అనుకున్నది అవలాలా, ఇప్పటికి కానీ ఎప్పటికి కానీ నేను ముత్తయ్య సావు చావాలి, నా భర్త ముంగట నేను కండ్లు ముయ్యాలి, నా భర్త ఉండగా నా బాణం తీసుకుంటా అవలాలా, నా పానం పేన పర్వాలేదు, నా జీవనం పేన పర్వాలేదు, నా గర్భవాసం అందు బిడ్డ బలము కావాలి. ఒక బిడ్డ ఉన్నట్టయితే అటువంటి ఒక బిడ్డ ఉందంటే ఇయ్యల్ల వీరింటి లోపల కన్న తల్లి కొమరవ్వ ప్రాణాలు వేన ఎవలాలా, కన్న తండ్రి రామయ్య ప్రాణాలు వేనయ్యి. అటువంటి బిడ్డ రాజవ్వ, కన్న బిడ్డ సారవ్వ, కొడుకులు లేకున్నా కానీ వాళ్ళే కొడుకులు తిరిగా, వాళ్ళే బిడ్డలు తిరిగా. ఓ నాయన రంగమాములు కోట్లు సంపాదించి లక్షలు ఖర్చు పెట్టాము రాములు నాయన్న అని కన్న తండ్రి మీద పండుగ ఎట్లా వేసుకుంటున్నారో, కన్న తండ్రి మీద పబ్బాలు ఎట్లా వేసుకుంటున్నారో ఇద్దరు బిడ్డలు. నా గర్భాన బిడ్డ పుట్టినట్టయితే నా భర్త భూమి మీద మనుంటాడు, నా పానం నేను తీసుకుంటా, నా పానం వెళ్ళిపోయినా పర్వాలేదు. అయ్యో నాకొక్క బిడ్డ ఉంటే అవలాలో,
అలా నాకొక్క బిడ్డ ఉంటే ఎవరారో,
అయ్యో సచ్చిన బతికినా అవలాలో,
ఆడ సచ్చినా బతికినా ఎవరారో.
సచ్చిన బతికిన శ్యామలమ్మ పేరంటదే అవ్వో.